Okay sir. Side అన్న, మీరు ఒక సైడ్
దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువో ధ్రువో. అయం ముహూర్త సుముహూర్తోऽస్తు తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతితేంద్రియం వరం కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయోర్భూతి ధ్రువాణి సర్వకర్మపా వందే సకలకల్యాణభాజనం యత్ర యా సర్వకార్యేషు నాస్తి తేషామమంగళం येषाముదిస్తరాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
అలానే ఒకసారి ఇక్కడ చూడండి సార్. అలానే సార్ ఇక్కడ చూడండి. అలానే అన్న ఇక్కడ ఇక్కడ.
దీపం ప్రజ్వల్యాహం ఆచమ్య ప్రాణానాయమ్యాహం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవ నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే నమః. నిందేజం దానత్వం పురుషారహం అస్తౌరాజ్యాస్త్రాధ ప్రబోధిని మహాలక్ష్మీ నమః. ఓం ప్రకృతే నమః, ప్రకృతే నమః, దుర్గాయ నమః, తపసాయ నమః, యద్ధాయ నమః, విభూత్యై నమః, సభ్యే నమః, పరమాత్మ్యాయ నమః, వాచ్యే నమః, పద్మాలయాయ నమః, పద్మాయ నమః, దివ్యై నమః, స్వాహాయ నమః, పదాయ నమః, పదాయ నమః, మయ నమః, లక్ష్మీ నమః, నిత్యపుష్టాయ నమః, శివావరే నమః. అధికారమదం యోసానే ఏకదా సామ్రాజ్యం భోజం రాజరాజ మహారాజ్యమాధిపత్యమా.
నాన్న చేంజ్ చేయండి, చేంజ్ ఒక సైడ్, ఒక సెకండ్ అన్న, సైడ్ అన్న. రెడీ, అందరు ఇక్కడ చూడండి సార్. సార్ మీరు కొంచెం దగ్గర ఉండండి. మీరే సార్, మీరే మీరే కొంచెం ఆ, చాలు, ఇక్కడ చూడండి. రెడీ సార్, అందరు ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి. Ready ready, okay sir.
సార్ ఇక్కడ చూడండి సార్, ఇక్కడ చూడండి. ఫస్ట్ ఇక్కడ చూసి కట్ చేయండి సార్, కట్ చేయండి సార్, కట్ చేయండి. Okay okay thank you.
అవును సార్, ఇది మల్టిపుల్ ఇప్పుడు టూ డేస్ హాలిడేస్ వచ్చినాయి అనుకోండి, క్యాష్ తోటి ఇబ్బంది అవుతుంది అనుకోండి, క్యాష్ దీంట్లో కట్టేస్తాం కస్టమర్ చేత, అదే డిస్పెన్స్ ఇచ్చేస్తాం.
ఒక సెకండ్, ఇక్కడ చూడండి సార్, ఒకసారి ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, ఆ సైడ్ చూడండి సార్, ఒక్క సెకండ్. Okay sir, gift ఇక్కడ చూడండి సార్, ఇక్కడ చూడండి సార్, ఇక్కడ చూడండి ఒకసారి. అలాంటి అలాంటి ఒక సెకండ్, ఒక సెకండ్. ఓకే సార్, ఇక్కడ చూడండి సార్. సార్ మీరు కూడా దగ్గర రండి కొంచెం. రెడీ, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి. రెడీ రెడీ, అలాంటి సార్, ఒక సెకండ్. ఓకే, ఇక్కడ చూడండి సార్, ఒకసారి ఇక్కడ చూడండి. రెడీ, ఒక సెకండ్ సార్. అలాంటి రెడీ, ఇక్కడ చూడండి సార్. ఫస్ట్ ఇక్కడ చూడండి ఒకసారి. అలాంటి సార్, అలాంటి ఇక్కడ చూడండి సార్. రెడీ, ఇక్కడ చూడండి సార్, కొంచెం అలాంటి సార్, ఒక సెకండ్. ఇక్కడ చూడండి సార్, అలాంటి ఒక సెకండ్. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి సార్, సార్ కొంచెం సైడ్ సైడ్ తిరగండి సార్, కొంచెం. ఇక్కడ చూడండి సార్ ఒకసారి. రెడీ, అలాంటి అలాంటి సార్, ఒక సెకండ్. ఇక్కడ ఇక్కడ చూడండి అలాంటి సార్, ఇక్కడ చూడండి సెకండ్. ఓకే, ఇక్కడ చూడండి సార్, ఒకసారి ఇక్కడ చూడండి సార్. రెడీ, అలా అలాంటి సార్, ఒక సెకండ్. Okay sir.
నా పేరు Ponnuru Satyanarayana, Assistant General Manager, Karur Vysya Bank, Tirupati Division Manager. I'm entire incharge of Rayalaseema. I have headed by forty one branches. ఇప్పుడు మన ప్రొద్దుటూరులో అటువంటి పుర ప్రజలకి మా KARUR VYSYA Bank రెండవ శాఖ మరియు మా యొక్క ఎనిమిది వందల డెబ్బై మూడవ శాఖని ఈ ప్రొద్దుటూరులో లో ఓపెన్ చేయించడానికి ఎంతో గర్వంగా గర్వపడుతున్నాము. ఈ ప్రొద్దుటూరు ప్రజలు మా యొక్క రెండవ బ్రాంచ్ని కూడా అద్వితీయంగా ఏదైతే ఫస్ట్ బ్రాంచ్ ఎంత ఏ విధమైన సపోర్ట్ చేస్తున్నారో ఈ బ్రాంచ్ని కూడా అంతే దిగ్విజయంగా సపోర్ట్ చేస్తారని, మరియు ఈ బ్రాంచ్ నందు వ్యవసాయ రుణాలపైన మరియు ఇండస్ట్రియల్ లోన్స్ అన్ని రకాలటువంటి ఆ, బంగారు ఆభరణాలపైన మరియు ఆ హౌ- housing loan, mortgage loans, personal loans, అన్ని రకాలైనటువంటి రుణ సదుపాయాలు, అన్ని సర్వీసులు ఈ బ్రాంచ్ నందు మేము ఈ చుట్టుపక్కల ప్రజలకు అందరికీ సేవలు అందించడానికి ఈ యొక్క శాఖను ఉపయోగ ఓపెన్ చేసి ఉన్నాము. మా యొక్క బ్రా- బ్యాంకు పంతొమ్మిది వందల పదహారవ సంవత్సరంలో స్థాపించి అంచెలంచెలుగా అభివృద్ధి చెందుతూ ఇప్పుడు ఎనిమిది వందల డెబ్బై మూడవ శాఖను ఈ త- ప్రొద్దుటూరు బ్రాంచ్లో ఓపెన్ చేయడం జరుగుతుంది. సో మా యొక్క బ- వ్యాపారము ఒక లక్ష ఎనభై రెండు వేల కోట్ల మేర ఈ సమ- ఇప్పటి వరకు జరిగినది. మా యొక్క బిజినెస్ మీ యొక్క సపోర్ట్ తోటి ఇంకా బాగా దినదినాభివృద్ధి చెందాలని కోరుతున్నాము.